Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి beautiful saree with designer work blouse అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. వీటిలో సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూడండి. సిక్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. విత్ టెజల్స్తో వస్తాయండి శారీస్ అన్నీ కూడా. ఇవి వేయడానికే బయట టూ ఫిఫ్టీ అలా తీసుకుంటున్నారు, కానీ విత్ శారీస్తోనే మనకు వస్తాయండి. వర్క్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమేనండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తాం ఫ్రెండ్స్. వీటిలో ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. SUBSCRIBE చేసుకోండి ఫ్రెండ్స్. వర్క్ అంతా కూడా చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చాయండి ఈ శారీస్ అన్నీ కూడాను. ఇవే శారీస్ బయట సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ అలా చెప్తున్నారు, కానీ ఓన్లీ హోల్సేల్ రేట్కి ఇస్తామండి ఒక్కసారి కూడా మనం. శారీస్ అన్నీ సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, వర్క్ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ పైన మొత్తం కలర్ అయితే ఇది వచ్చిందండి ఈ శారీకి. చాలా బాగుందండి బ్లౌజ్ అయితే. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే బ్లౌజ్కి petticoats and falls linings అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఒకవేళ బుక్ చేసుకునేటప్పుడు అవి కూడా మాకు కావాలి అంటే అవి కూడా హోల్సేల్ ప్రైస్కే వేసిస్తామండి. SUBSCRIBE చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం SUBSCRIBE చేసుకుంటేనే డైలీ వీడియోస్ వస్తాయండి మీ ఛానల్లోకి. చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ అయితే సేమ్ ఇలానే ఉంటుందండి. టోటల్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. అందుకే నేను ఓవరాల్ శారీ ఓపెన్ చేయట్లేదు. ఇదిగోండి పళ్ళు పట్ట కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పళ్ళు పట్ట అండి ఇది. ఇది ఓవరాల్ శారీ అండి. సేమ్ ఇలానే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. వీటిలో మీకు ఏ శారీ నచ్చిందో అది కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. Thank you for watching.